అందరికీ హాయ్ అండి. ఇది మన Knowledge is Divine channel. మీరు చూస్తున్నది సెక్స్ అపోహలు, రిలేషన్షిప్ నిజాలు, సైన్స్ ఆధారిత సమాచారం గురించి. మన సమాజంలో ఉన్న తప్పుడు నమ్మకాలను సింపుల్ భాషలో క్లియర్ చేయడమే మా లక్ష్యం. అపోహలు తొలగిద్దాం, నిజాలు అర్థం చేసుకుందాం. మరి ఇవాల్టి ఇంట్రెస్టింగ్ టాపిక్లోకి ఎంటర్ అవుదామా? పెళ్లి ఫస్ట్ నైట్ అంటే చాలా మందికి అనవసరమైన భయం, సందేహాలు, అపోహలు ఉంటాయి. ఫ్రెండ్స్ చెప్పే జోక్స్, సినిమాల్లో చూపించే సీన్స్ వల్ల ఫస్ట్ నైట్ అంటే తప్పక శారీరకంగా కలవాలి అనే తప్పు నమ్మకం ఏర్పడుతుంది. కానీ నిజమేమిటంటే seventy percent couples first night శారీరక బంధంలోకి పోరు. ఎందుకంటే అంతా మానసికంగా రెడీ అయిపోతారు అనే రూల్ లేదు కదా. కొంతమందికి భయం ఉంటుంది, ఇంకొంతమందికి ఫీలింగ్స్ డెవలప్ అయ్యే టైం కావాలి. పెళ్లి అనేది ఒక ప్రయాణం. ఫస్ట్ నైట్లో శారీరక సంబంధం అనేది ఆ ప్రయాణంలో చిన్న స్టేజ్ మాత్రమే. రియల్ కనెక్షన్ అనేది ఒకరినొకరు అర్థం చేసుకునే విధానం, ప్రేమతో ఉండే మూమెంట్స్ ద్వారానే బలంగా ఏర్పడుతుంది. ఫ్రెండ్స్ చెప్పే జోక్స్, సినిమాల్లో చూపే మాయాజాలం వల్ల మనలోనికొచ్చిన అపోహలు అన్నీ పచ్చి బకవాసులు. ఇద్దరూ కంఫర్టబుల్గా ఉన్నప్పుడు వచ్చిన న్యాచురల్ ఫీలింగే అసలైన అనుబంధం. కాబట్టి ఫస్ట్ నైట్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. అది ఒకరినొకరు దగ్గరయ్యే మధురమైన ఆరంభం.
అంతే అండి ఈ రోజుకి. రేపు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.